BIG TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
లోకంలో మనుష్యులు మూడు రకాలు. నాలుగో రకమైన మనిషికి ఏం పేరు పెట్టాలో కూడా తెలియదట. తమ కార్యంబు పరిత్యజించెయు పరార్థ ప్రాపకుల్ సజ్జనుల్, తమ కార్యంబు ఘటింపుచున్ పరహితార్థ వ్యాపృతుల్ మధ్యముల్, తమకై అన్యహితార్థఘాతుక జనుల్ దైత్యుల్ వృథాన్యార్థ భంగము కావించెడి వారలెవ్వరో ఎరుంగల్ శక్యమే ఏరికిన్. నీతి శతకంలో అద్భుతమైన పద్యం. మనుష్యులు ఉత్తములు అని పిలువబడతారు మొదటి జాతి వాళ్ళు, రెండో వాళ్ళు మధ్యములు, మూడో వాళ్ళు అధములు లేక రాక్షసులు. ఉత్తములంటే ఏమిటి? తమ సొంత పనులు విడిచిపెట్టి ఇతరులకు ఉపకారం చేస్తారు. కొంతమంది ఉంటారు ఇంక ఇంట్లో పని కూడా పట్టించుకోరు, కేవలం లోకశ్రేయస్సునే చేకూరుస్తారు, ఇతరులకు ఉపకారం చేయటమే వాళ్ళ కర్తవ్యంగా భావిస్తారు. లోకములో ఎప్పుడు ఎవరికి ఎలా ఉపకారం చేద్దామా, ఏ సమయంలో ఎవరికి అన్నం పెడదామా, ఎవరికి మంచినీళ్ళు ఇద్దామా, లేక ఎప్పుడు మైకు పెడదామా, ఎప్పుడు దండ వేద్దామా, ఎప్పుడు పురాణం విందామా, ఇలా హితము చేకూర్చడమే వాళ్ళ లక్షణం. తమ సొంత పనులు మానుకుంటారు, ఇతరులకు ఉపకారం చేస్తారు. ఇలా ఉండడం చాలా కష్టం. భూలోకంలో ఎవడైనా తన పని మానేసి ఇతరులకు ఉపకారం చేస్తారో ఒకసారి ఆలోచించండి. వాళ్ళ అబ్బాయి పిలిచాడు, వాళ్ళ అబ్బాయి దగ్గరికి వెళ్ళడం మానేసి పద్మాకర్ గారు మీ సేవ చేస్తామండి, మా అబ్బాయి దగ్గరికి వెళ్ళడం అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారో చెయ్యొత్తండి గ్యారంటీగా. ఈ రోజు నుంచి మేము మా అబ్బాయి దగ్గరికి వెళ్ళడం, మీ సేవే చేస్తామని. అలాగే మీకు కాఫీ ఇచ్చారనుకోండి, మాకొద్దు కాఫీ గురువు గారు మీరే తాగండి అని నాకు ఎంతమంది ఇస్తారు? నేనే ఇవ్వడం లేదు, మీరెక్కడ ఇస్తారు? నాకు కాఫీ ఇచ్చారనుకోండి, నా కాఫీలో ఎంతో కొంత నేను తాగే పక్కవాడికి ఇస్తున్నాను కదా. కాబట్టి ఈ మనుషులు ఎవరు తమ సొంత పనులు మానుకుని ఇతరులకు ఉపకారం చేయరు. రైల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు పరిగెత్తుకుని కిందకి దిగి కాఫీ ఎక్కడ దొరుకుతున్నానని ముందు వాడు కాఫీ తాగిన తర్వాత ఆ తర్వాత గురువుగారు మీరు కాఫీ తాగారా అంటున్నారా లేదా? అంతేగాని గురువు గారికి ఇచ్చిన తర్వాత మనం తాగుదామని ఎంతమంది అనుకుంటారు. ఆయన సంగతి తర్వాత చూద్దామండి, ముందు మనం తాగేద్దామని అంటాడు ఎవడికాడు. అదొక కాఫీ దగ్గరే ఎంత కక్కుర్తి పడుతుంటే తమ సొంత పనులు విడిచిపెట్టి ఇతరులకు ఉపకారం చేసేవారు ఎంతమంది ఉంటారు? ఏదో మీలాంటి మహానుభావులు కొద్ది మందిని పక్కన పెడితే మీరు మహాత్ములు. అలా అనకపోతే మళ్ళీ రేపు ఉపన్యాసానికి రారు. అందువల్ల తమ సొంత పనులు కూడా విడిచిపెట్టి ఇతరులకు ఉపకారం చేస్తే వాళ్ళు ఏమంటారు? మహాత్ములు, సజ్జనులు, ఉత్తములు. ఇక మధ్యములు ఎలా ఉంటారు? తమ పనులు చేసుకుంటూ ఇతరులకు ఉపకారం చేస్తారు. వాడి కాఫీ వాడు తాగాక మిగిలితే అందులో కాస్త పట్టుకొచ్చి గురువు గారు తాగుతారా, వాడికి ఎక్కువ అయిపోయింది కనుక పారబోయలేక గురువు గారికి ఇస్తారు.
అక్కడ మైసూరు బజ్జీ వేయగానే వాళ్ళ ఇంట్లో పట్టి వాళ్ళు రూమ్లోకి పట్టుకుపోయి మిగిలింది గురువు గారికి పట్టుకొస్తారు. ఇంకా కొంతమంది ఉంటారు, వాళ్ళు గురువుగారి సేవ చేశారంటే వెనకాతల ఒక అంతరార్థం ఉంటుంది. అక్కడెక్కడైనా ఓ బజ్జీయో ఓ ఉప్మాయో వేసిన వెంటనే గురువుగారు గారు పట్టుకొచ్చి గురువుగారి దగ్గర పెట్టి ఆయన ఎప్పుడు తింటాడో చూసి ఇది పట్టుకుపోతారు. వీళ్ళు మధ్యములు. అంటే వాళ్ళ స్వార్థం ఉంటుంది వెనకాతల. స్వార్థము లేకుండా ఎవరూ ఏ పని చేయలేరు. పోన్లేండి, కొంత కొంత తమ పని అయ్యాక ఇతరులకు ఉపకారం చేయడం కూడా నయమే కదా. తాము తాగిన తర్వాత ఇతరులకు ఇవ్వడం, తాము తిన్నాక ఇతరులకు ఇవ్వడం, తాము కట్టుకున్నాక మిగిలిపోతే పక్క వాళ్ళకి ఇవ్వడం, ఇది మధ్యమ లక్షణం. ఇక మూడవ రకం కేటగిరీ, తమ కోసం ఇతరుల పనులు పాడు చేస్తారు. అంటే వాడు ఉద్యోగానికి వెళ్ళాలంటే వీడు ఉద్యోగం పోగొట్టేయాలి, ఈయన ఉద్యోగం పోగొట్టేసి అనుకోండి అందులో వాడు జాయిన్ అవ్వచ్చు. అందుకని అలాగే సాధ్యమైనంత వరకు ఇతరుల పని పాడు చేసి ఆ పనిలో వీళ్ళు ప్రవేశిస్తారు. అమ్మో వాడు కనుక వెళ్ళాడంటే వాడే నెగ్గేస్తాడండి, కాబట్టి వాడిని ఏమైనా లాగేద్దాం అనుకుంటారట. రేసులో ఎవరు ముందు ఉంటారో వాడిని పడగొట్టి తర్వాత వాడు ఆ ఉద్యోగంలోకో లేక ఆ పోటీలోకి వెళ్ళాలనుకోవడం ధర్మం. ఎందుకంటే వీడు స్వార్థం ఉంది కనుక. తమ కోసం ఇతరులను నాశనం చేసేవాళ్ళు ఉంటారు కొందరు లోకంలో. వాడి డబ్బు కోసం పక్కవాడి డబ్బు పాడు చేయడం, వాడి కోసం ఇతరులను నాశనం చేయటం. వాళ్ళని ఏమంటారు? దైత్యుల్, రాక్షసులు, అధములు. అధముల్లో కూడా కొంత న్యాయం ఉంది, ఎందుకని? అది వాడికి ప్రయోజనం కనుక. అవునా? రైలు కదిలిపోతుంది, అందుకని వీడు ఎక్కాలి కనుక వాడిని లాగేసి ఎక్కేశాడు. వాడు ఏమైనా నాకు పర్వాలా, నేను ఎక్కాలి కనుక. కానీ తాను ఎక్కవలసిన అవసరం లేకుండా అవతల వాడిని ఎక్కనివ్వకుండా చేస్తే వాడిని ఏమంటారండి? అనవసరముగా ఇతరులకు హాని చేస్తారు కొందరు. వాళ్ళని ఏమనాలో తెలియదు. వృథాన్యార్థభంగము గావించెడి వారలెవ్వరు ఎరుంగన్ శక్యమే ఏరికిన్. అన్యాయముగా ఒట్టినే తమకే ప్రయోజనము లేకుండా ఇతరుల యొక్క పని పాడు చేసేవాడిని ఏమనాలి? ఈయనకి కాఫీ తాగడం అలవాట్లేదు, నాకు కాఫీ ఇష్టం, నేను కాఫీ అక్కడ పెట్టుకున్నాను. ఆయన తాగడు సరిగదా, నేను తాగుతుంటే దాన్ని తీసుకెళ్ళి అవతల పారేసాడంటే దాన్ని ఏమంటాం? తను తాగడానికి నా కాఫీ తాగాడంటే అర్థం ఉన్నది, తనకీ అది ప్రయోజనం కాదు, అయినా అన్యాయంగా నా పని పాడు చేస్తున్నాడు. అటువంటి వాళ్ళకి ఏం పేరు పెట్టాలో తెలియదు. అటువంటి నీచాతి నీచులు భూలోకంలో ఉంటారు. వాడు ఈ భైరవుడు. అందుకే ఏమన్నాడు అర్వాచీనుడు, నువ్వు అలాంటి నీచుడివి, నీకేం ఉపయోగం లేదు. గురువుని చంపడం వల్ల నాకొచ్చే మంత్రాన్ని, నాకు ఉపదేశం చెయ్యబోయే మంత్రాన్ని నాకు రాకుండా చేయడం వల్ల నీకేం ప్రయోజనం రా నీచుడా. పరమ పూజ్యుణ్ణి, మహాత్ముణ్ణి, సాధకుణ్ణి, ఒక సిద్ధ సాధకుణ్ణి చూస్తూ చూస్తూ ఎలా చంపావు? నిన్ను వదలను, మహారాజు గారి దగ్గరికి తీసుకెడతాను. ఇది రాజుగారు ఖచ్చితంగా ఎవడు దొంగతనం చేశాడో, ఎవడు హత్య చేశాడో కనిపెడతాడు. ఆ రోజుల్లో రాజుగారు ఇక్ష్వాకు మహారాజు ఏకంగా, ఆయన చాలా గొప్పవాడు. ఇక్ష్వాకు కాలంలో జరిగిన కథ కదా ఇది మరి. అందుకని ఇక్ష్వాకు మహారాజు ఎంత గొప్పవాడంటే అలా చూశాడంటే వీడు హత్య చేశాడా లేదా, వీడు దొంగ ఉన్నా కదా తేల్చేస్తాడు.
ఈ గురువుగారి శవం, ఈ రాయి, నీవు నేను అందరం కూడా రాజుగారి దగ్గరికి ఎడదాం ఇవన్నీ పుచ్చుకుని. అప్పుడు ఇక్ష్వాకు మహారాజే తప్పెవరిదో తెలుస్తారనగానే, అమ్మ బాబోయ్, వీడు ఇప్పుడు కనుక ఇక్ష్వాకు మహారాజు గారి దగ్గరికి తగువ తీసుకెళ్ళాడంటే గ్యారంటీగా ఆయన నన్ను పట్టేసుకుంటాడు. ఆయన ధర్మాత్ముడు, ఆయనకు అనేక మహామహిమలు ఉన్నాయి, చూపులతో ఎవడు దొంగో చెప్పేస్తటండి ఆయన. అటువంటి వాడి దగ్గరికి ఇది వెళ్ళిందంటే ప్రమాదం, నాకు చావు తప్పదు. అందులో ఇక్ష్వాకు గురుహత్యా నేరానికి భయంకరమైన మరణం, కొరత వేసేవాడు. ఓ సోలం, ఇనప సోలం, సన్నగా చెక్కినటువంటి సోలం మీద మలద్వారం గుండా దింపేసేవాట. దానికి కొరత అని పేరు. ఆ శిక్ష వేస్తాడు ఇక్ష్వాకు. ఇక్ష్వాకు మహారాజు కాలంలో దొంగతనాలు ఎందుకు ఎక్కువ ఉండేవో కాదో తెలిసినా, దొంగతనం చేస్తే చేతులు నరికేయటమే, తెలియకుండా ఎక్కడైనా ఏదైనా జరిగితే అంతే సంగతి. మహాభారతంలో ఒక అద్భుతమైన కథ ఉన్నది. శంఖుడు లిఖితుడు అని ఇద్దరున్నారు, వాళ్ళ కథ అది. శంఖుడు లిఖితుడు అని ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళు అడవిలో ఉండేవారు. అరణ్యంలో వాళ్ళ నాన్నగారు మంచి రెండు ఆశ్రమాలు, రెండు తోటలు ఏర్పాటు చేశాడు. ఆయన చచ్చిపోయే ముందు కొడుకులిద్దరికీ రెండు ఆశ్రమాలు ఇచ్చి, ఈ ఆశ్రమాలు చెరోటి మీ ఇళ్ళు, మామిడి తోటేమో అన్నయ్యకి, ద్రాక్ష ఫలాలు ఉన్నటువంటి తోటని ద్రాక్షోద్యానాన్నేమో తమ్ముడికి ఇచ్చాను, ఇవి పంచుకుని మీరు సుఖంగా బ్రతకండి అని చచ్చిపోయాడు తండ్రి. మామిడి తోట అన్నయ్యకి వచ్చింది, రెండో వాడు లిఖితుడికి ద్రాక్ష వచ్చింది. ఇద్దరూ ఐకమత్యంతో ఉండేవారు. అన్నగారు తమ్ముడు చూడడానికి వెళ్ళేవాడు, తమ్ముడు అన్నకి సేవ చేసేవాడు. ఒకసారి తమ్ముడు అన్నగారి ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ సమయంలో అన్నగారు ఎక్కడో నదిలో స్నానానికి వెళ్ళాడు, తిరిగి రాలేదు. అన్నయ్య వచ్చేదాకా అన్నగారి ఆశ్రమం అరుగు మీదే కూర్చున్నాడు తమ్ముడు. ఇంతలో ఆయనకి ఆకలేసి అటు ఇటు చూశాట. అక్కడంతా మామిడి తోట కదా, అది వేసవకాలం, మంచి ముగ్గినటువంటి బంగినపల్లి మామిడి పళ్ళు, రసాలు, నూజివీడు రసాలు, ఆ రసాలు ఈ రసాలు అన్నీ అక్కడే ఉన్నాయి. వీడు టకటక ఒక అరడదన పళ్ళు కోసేసుకుని పీకి, పైన తోలంతా పీకి పిసుక్కుంటూ మొత్తం రసం తాగేశాడు. బంగినపల్లి మామిడికాయలు చాకు పెట్టి కోసుకుని పెడలు తినేశాడు. కనిపించినట్టుగా కడుపు నిండా పళ్ళు తిన్నాడు. ఈ టెంకలో తొక్క మాత్రం ఎదురుగుండా ఉన్నటువంటి చెట్టు దగ్గర వేశాడు. శుభ్రంగా పళ్ళు తిని కాళ్ళు చేతులు కడుక్కున్న ఒక అరగంట తర్వాత అన్నగారు ఆశ్రమంలో అడుగు పెట్టగానే అన్నయ్య అని దండం పెట్టాట. అన్నగారు తమ్ముడు బాగున్నావా అని అరుగు మీద కూర్చున్నాడు. ఎదురుగుండా మామిడి టెంకలు తొక్క కనపడ్డాయి. వెంటనే తమ్ముడిని, తమ్ముడు ఈ మామిడి పళ్ళు ఎవరు తిన్నారు? ఈ ఆశ్రమంలో నేను నువ్వు తప్ప ఎవరూ లేరు. నేను ఇంతవరకు పళ్ళు తినలేదు. ఇప్పుడు ఇక్కడ టెంక తుక్కు కనపడుతున్నాయి. ఈ పళ్ళు ఎవరు తిన్నారనగానే నేనే అన్నయ్యా, అరడదన రసాలు, అరడదనం బంగినపిల్లి, ఇలా అన్నీ కోసుకుని అన్నీ ఆరేసి ఆరేసి చొప్పున తిన్నాను అన్నట్ట. ఆయన కడుపు అంత గొప్పది. రెండు మామిడి పళ్ళు తింటే కడుపు గిరగిరలాడుతుంది. ఆయనకి తినగలిగే యోగం తిన్నానన్నాడు.
అప్పుడు అన్నగారు, ఒరే నాన్నగారు మన ఇద్దరికి ఆస్తి పంచిపెట్టేశాడా లేదా, రిజిస్ట్రేషన్ చేశాడా లేదా అంటే చేసేశాడు అన్నయ్య అన్నాడు. ఇప్పుడు ఈ మామిడి తోట ఇల్లు ఎవరిది? నీదే అన్నాడు. ఇది నా సొమ్మే కదా అన్నయ్య, మొహమాటం లేకుండా అది నీ సొమ్మే. మరి నా సొమ్ముని నువ్వు తినాలంటే నన్ను అడగాల వద్దా? అడగకుండా అన్నగారి సొమ్మైనా తీసుకోకూడదు. నా పళ్ళు అడగకుండా తిన్నావు, తప్పేనా దొంగతనమేనా కాదా అన్నట్ట. నిజమే అన్నయ్య, నాకు అంత దూరం ఆలోచించి ఓపిక లేకపోయింది, తినేశాను, పొరపాటు చేశాను, దొంగతనమే, అడగకుండా తీయటం దొంగతనమే అన్నాడు. దొంగతనానికి తక్షణం శిక్ష పడాలి. శిక్ష పడకపోతే అతి భయంకరమైన నరకానికి పోతావు. మామూలు నరకం కాదు, నికురుంతన నరకం అని నరకం ఉంటుంది. అందులో కత్తెరతో చేతులు కాళ్ళు రోజు నరుకుతూ ఉంటారు. అది భయంకర నరకం. అది తలుచుకుంటేనే వణుకొస్తుంది మనకి. అటువంటి నరకం, ఆ నికురుంతనమని పేరు కలిగిన కత్తెరలతో నరికే నరకానికి పోతావు. నువ్వు తక్షణం మన మహారాజు గారి దగ్గరికి వెళ్ళు. ఇప్పుడు మన మహారాజు గారు జనకుడు. జనక మహారాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను అన్నగారి తోటలో మామిడి పళ్ళు దొంగతనం చేశాను, నాకు మీరు శిక్ష వెయ్యండి అను. ఆయన నీకు శిక్ష విధిస్తాడు. మహారాజు గారి దగ్గర శిక్షను అనుభవిస్తే నీ పాపం ప్రక్షాళన అయిపోతుంది. ఇంకా తర్వాత నీకు నరకానికి వెళ్ళవలసిన అవసరం ఉండదు అనగానే, నువ్వు ఎలా చెప్పావో అలాగే చేస్తాను, ఎందుకంటే అన్నయ్య ఆయనకి గురువు, గురువు గారు చెప్పాక కాదనకూడదు. తక్షణం ఈయన బయలుదేరి అన్నకి దండం పెట్టి హుటాహుటిన జనక మహారాజు గారి సభలోకి వెళ్ళాడు. జనక మహారాజు ఆ సమయంలో సభలో సింహాసనం మీద కూర్చున్నాడు. వెంటనే ఈయన వెళ్ళి, మహారాజా నీకు ఆశీర్వచనం, నేను లిఖితుణ్ణి, మా అన్నయ్య శంఖుడు, మా అన్నయ్య గారి తోటలో మామిడి పళ్ళు కోసుకుని తిన్నాను, దొంగతనంగా తిన్నాను, ఆయనకి చెప్పలేదు, దానికి శిక్ష నువ్వు విధించు, అనుభవించడానికి వచ్చాను. రాజదండనం అనుభవించిన వాడు నరకమునకు పోయి యమధర్మరాజు గారి దండనమును అనుభవించడు. అందుకే భూలోకంలో తప్పుడు పనులు చేసిన వాడు వెంటనే గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ అయిపోవాలి. కోర్టులో లొంగిపోతే సుఖం, ఆ శిక్ష అనుభవిస్తే సుఖం. లేదా గురువు పాదాల మీద పడితే ఒక్క గురువు మాత్రం రక్షించగలడు. గురువుకి ఒక్కడికి ఆ శక్తి ఇచ్చాడు పరమాత్ముడు, ఇంకెవ్వరికి ఇవ్వలేదు ఆ శక్తి. ఎన్ని పర్యాయాలు చెప్పాడండి, గురుపాద పద్మములను ఆశ్రయిస్తే ఇంకా అటువంటి వాడికి మాట వరసకు కూడా పాపం లేదు. సర్వాని పాపాని వినాశయంతం, సకల పాపములను నాశనం చేస్తాడు కాబట్టి గురువు అన్నారు ఆయన. గురువు అనే శబ్దమునకు ఇది కూడా ఒక అర్థం. ఎన్ని అర్థాలు ఉన్నాయో గురు శబ్దానికి. అందుకే ఈయన ఏమన్నాడు, రాజదండను అనుభవించడానికి వచ్చానగానే జనక మహారాజు గారు కాసేపు న్యాయశాస్త్ర విధులతో ఆలోచన చేసి, నీవు పరమపుణ్యాత్ముడైన విప్రుడివి, విప్రుడికి దండన విధించకూడదు, పైగా నువ్వు పశ్చాత్తాపంతో నా దగ్గరకు వచ్చావు, పశ్చాత్తాపం నీ పాపానికి ప్రాయశ్చిత్తం, పశ్చాత్తప్తుడివై నేను తప్పు చేశానని ఒప్పుకున్నావుగా కాబట్టి నిన్ను క్షమించాను పో అన్నట్ట. లేదండోయ్, మా అన్నయ్య ఎలా చెప్పలా, రాజుగారు పశ్చాత్తాపం పాపానికి ప్రాయశ్చిత్తం అని చెప్పినా నలుగురితో పాటు నీకు కూడా శిక్ష వెయ్యవలసిందే అని శిక్ష అడిగి వేయించుకుని ఆ శిక్ష అనుభవించిరా అన్నాడు మా అన్నయ్య. అన్నయ్య మాట వినవలసిందే. నన్ను నువ్వు ఇప్పుడు పశ్చాత్తాప్తుడివి లేకపోతే విప్రుడివి అనే పక్షపాత దృష్టి విడిచిపెట్టి అందరూ నేరస్తుల్లాగే చూడు, అందరు నన్ను కూడా ఒక తప్పు చేసిన వాళ్ళ చూడు. నేరస్తుడనే మాట వాడకూడదు ఎప్పుడు రాంది అపశబ్దం వచ్చింది. ఇప్పుడు నేరము అనేది సంస్కృత పదం కాదు, తెలుగు పదం. స్థ అనేది సంస్కృత పదం. ఇలాంటి పిచ్చి పిచ్చి పదాలు కొన్ని నమ్మకస్తులు లాంటి పదాలు వాడేస్తున్నారు, బండబూతులు. ఆచితూచి శబ్దాలు వాడాలి. నేను తప్పు చేశాను, శిక్ష విధించనగానే రాజుగారు నా రాజ్యాంగం ప్రకారంగా దొంగతనం చేసిన వాడికి చేతులు నరకడమే శిక్ష, హస్తఖండనం. చేతులు నరికించేయమంటావంటే నరికేయండి అన్నాడు అంతే. వెంటనే తలారుల్ని పిలిపించాడు జనక మహారాజు. నరికేయండి ఈయన చేతులు అన్నాడు. పటక్కన నరికేశారు. ఈ చేతులు ఇక్కడ దాకా మణికట్టుల దాకా నరికేశారు. అందులోంచి రక్తం కారుతూ ఉండగా ఈయన ఏడవలా, బాబోయ్ బాబోయ్ అలా చేతులు నరికితే ఆనందంగా నవ్వుకుంటూ ఓహో ఓహో అని పొంగిపోతూ, ఇది మైసూరు బజ్జీ తిన్నవాడు కూడా అలా ఉండవు, ఈయన ఉసూరు మనకుండా పరుగు పరుగును బయలుదేరాడు. అన్నయ్య దగ్గరికి వచ్చి అన్నయ్య ఇవిగో నా చేతులు అన్నాడు. ఏం తమ్ముడు బాధగా లేదంటే, శిక్ష అనుభవించటం వల్ల చేతులు తెగడం వల్ల వచ్చే బాధ కంటే పాపము నుండి విముక్తి పొందాననే ఆనందం ఎక్కువగా ఉంది. అన్నగారు గురువు చెప్పిన మాట విన్నాను, రాజదండను అనుభవించాను, ఇక నాకు ప్రాయశ్చిత్తం అయ్యిందా, ఇక నాకు పాపం లేదు కదా అన్నట్ట. సందేహం లేకుండా పాప విముక్తుడి అయ్యావు, ఈ పక్కనే ఉన్న నదిలో స్నానం చేసిరా అన్నాడు అన్నయ్య. వెంటనే ఈయన వెళ్ళి ఆ స్నానం చేశాడు. ఆ నదిలో స్నానం చేయటంతో టక్కని చేతులు వచ్చేసాయి. అందులో స్నానం చేయగానే చేతులు వచ్చాయి గనక బాహు అంటే చేతులు, దా అంటే ఇచ్చింది, అందుకే బాహుదా నది అని పేరు వచ్చింది. అది బాహుదా నది. ఆ నదికి అప్పటి నుంచి బాహుదా, చేతులను తిరిగి ఇచ్చిన నది అని పేరు వచ్చింది. అప్పుడు అన్నయ్య దగ్గరికి వచ్చి ఆశ్చర్యపోతూ, అన్నయ్య చేతులు వచ్చాయి అన్నట్ట. ఒరే నీ చేతులు నేను ఇవ్వగలనరా, నాకు ఆ మహిమ ఉంది కాబట్టే శిక్ష అనుభవించమన్నాను, నేను కూడా తెలివి తక్కువతనంతో అనుభవించమనలేదు. ఈరోజు ఈ చిన్న దొంగతనాన్ని నువ్వు ఉపేక్షిస్తే చిన్న తప్పు పెద్ద తప్పు, పెద్ద తప్పు మహాపరాధం, మహాపరాధం నిన్ను ఘోర కఠోర నరకాలకి తీసుకెడుతుంది. అందుకే మొక్కగా ఉండగానే వంచాలి, మానయ్యాక వంగదది.
For more videos like this, subscribe Big TV channel.